హాయ్ అండి. నేనైతే మీతో ఒక మాట చెప్దామని ఇలా మాట్లాడుతున్నానండి. ఏదైనా కానీ కొంచెం ఆనందంగా ఉంది, ఎందుకంటే పదివేల సబ్స్క్రైబర్స్ వచ్చారండి నాకైతే మాత్రం. మిమ్మల్ని ఎవరు చూస్తారులే, మీకు వీడియోలు అవసరమా అన్న వాళ్ళకి కూడా చెప్తున్నాను. కొంతమంది అందరూ అందరికి నచ్చాలని లేదు కదా, కొంతమంది కొంతమంది నచ్చుతారండి నచ్చుతారండి. అలాగే మమ్మల్ని నచ్చే వాళ్ళు కూడా ఉన్నారు, మమ్మల్ని అభిమానించే వాళ్ళు కూడా ఉన్నారు. ఇది ఒక్కటి తెలుసుకోండి. మమ్మల్ని మీకు ఈ వీడియోలు ఎందుకన్న వాళ్ళకి, ఇవాళ అయితే నా హెల్త్ అస్సలు బాగాలేదండి. ఎందుకన్నా ఇవాళ ఉదయం నుంచి మాత్రం నిద్ర లేస్తే నీరసంగా ఉంది, ఊరక పండుకుందాం అనిపిస్తుంది, <laughs> ఎవరైనా చేసి పెడితే తిందాం అన్నట్టుంది నా పరిస్థితి. అయినా కానీ మా అమ్మాయికి ఉదయాన్నే క్యారేజ్ పెట్టాల్సింది ఇప్పుడు చేశాను. క్యారేజ్ అంటే ఏం చేయలేదు, నాకు అన్నం ఒక్కటి వండి వేరుశనగ వేరుశనగ పప్పులు పచ్చడి చేశాను. ఇది అండి నేను చేసిన వంట. ఏం చేయలేదు, ఎందుకంటే బాగలేదు, చేద్దామన్న ఓపిక లేదు. మరి ఎందుకని ఏమో కానీ నాకు ఈ మధ్య అయితే అస్సలు బాగుండట్లేదు. కాళ్ళకి నీరు వచ్చింది, కాళ్ళకైతే నీరు వస్తే రాత్రి నీరు ట్యాబ్లెట్ వేసుకున్నందుకు ఏమో కానీ ఇవాళ అసలు పండుకుందాం అనిపిస్తుంది. కానీ చెయ్యందే తప్పదు కదండి, అంతేనండి. ఎవరైనా కానీ ఎవరి పని వాళ్ళైతే చేసుకోవాలా, తప్పదు. నేను చేయలేమంటే కుదరదు కదా. మా వారైతే చెయ్యొద్దు, ఎందుకు పార్సల్ తెస్తానంటాడు. కానీ నేనైతే మాత్రం నేనైతే ఇంకా ఎందుకులే రోజు బయట తినలేం కదండి, అందుకనేది ఇంక ఉదయం సాయంత్రం అయితే తీసుకొస్తాను. మధ్యాహ్నం అన్నం మాత్రం ఇలా చేస్తానే ఉంటాను. అది మామూలుగా అయితే ఇంతకుముందు ఉదయాన్నే క్యారేజ్ ఎనిమిదిన్నర కల్లా క్యారేజ్ పెట్టి పంపించేస్తా. ఈ మధ్య అసలు చేయలేకపోతున్నా, ఉదయాన్నే వంట చేయలేకపోతున్నా, టిఫిన్ చేయలేకపోతున్నాను. మరి ఎందుకని ఏమో తెలియదు కానీ అంత నీరసంగా ఉంటుంది, ఆరోగ్యం అసలు బాగుంటలేదండి. మా వీడియోలు చూసి అభిమానిస్తున్న మీ అందరికీ మా ధన్యవాదాలండి. వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని thank you అండి. మమ్మల్ని కూడా కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. మా వీడియో చూసి ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. బాయ్.